సారీ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఐదు వందలు అయితే, అంటే పులివెందుల గురించి చెప్పాల్సి వస్తే నాకు మొన్ననే మదనపల్లికి పోయినప్పుడు ఒక అబ్బాయి అడుగుతుంటే చెప్పాను అధ్యక్ష, నేను ఇక్కడ ఎంత ఖర్చు పెట్టారు అక్కడ అంటే చెప్పా, పులివెందుల నాలుగు వందల కోట్ల దాకా ఖర్చు పెట్టారయ్యా, ఇక్కడ మాత్రం కేవలం నలభై కోట్లే ఖర్చు పెట్టారు. సరే పులివెందులే పూర్తి కాలేదు, ఇక్కడ ఎక్కడ అంటే ఆయన డౌట్ వచ్చింది, అదేంది ముఖ్యమంత్రి అంటే మొత్తం రాష్ట్రం అంతా అన్ని కళాశాలను ఒకే రకంగా చూడాలి కదా, ఆయన నియోజకవర్గంలో నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టేసుకుని పక్కనున్న మదనపల్లిలో నలభై కోట్లు ఖర్చు పెడుతుంటే ఆయన పులివెందులకు ముఖ్యమంత్రి లేదా ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారని ఆ విద్యార్థి అడిగితే నేను సమాధానం చెప్పలేకపోయాను అధ్యక్ష. అది పరిస్థితి. నేను సొంత నియోజకవర్గం మీద ప్రేమ ఉండడంలో ఎటువంటి తప్పు లేదు అధ్యక్ష, ఉండాలి కూడా కాదను. కానీ మిగతా రాష్ట్రాలు మొత్తం మొత్తం పది వందల యాభై కోట్లు ఖర్చు పెడితే దాంట్లో నాలుగు వందల కోట్లు కేవలం మీ నియోజకవర్గంలో ఖర్చు పెట్టి మిగతా కళాశాలలో మట్టి కొట్టడం అనేది ఎంతవరకు సమంజసమో చెప్పాలి అధ్యక్ష. దాంట్లో ఆయన నిజంగానే నాకు కూడా అనుమానం వచ్చింది, ఆయన పులివెందులకు ముఖ్యమంత్రిగా పనిచేశారా లేదా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారా అని చెప్పి. అక్కడ మాత్రమే కళాశాల పూర్తయినారు. అక్కడ కూడా అక్కడ కూడా గత సంవత్సరం ఎన్ఎంసి మంజూరు నిరాకరణ చేసింది అధ్యక్ష. మీరు ఎన్ఎంసి రిపోర్ట్లు చూస్తే అధ్యక్ష, నా గత ఐదు గత సంవత్సరం మనం అధికారంలోకి వచ్చినప్పుడు నేషనల్ మెడికల్ కమిషన్ ఇన్స్పెక్షన్కి వస్తే ఐదు కళాశాలల్లో ఐదు కళాశాల ఒక పాడేరుకు తప్ప, ఎందుకంటే సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్లో ఉంది కాబట్టి పాడేరుకు మాత్రం యాభై సీట్లు ఇవ్వడం జరిగింది. మేము కూడా అఫిడవిట్ ఇచ్చాం, అండర్టేకింగ్ ఇచ్చాం అధ్యక్ష. సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ నుంచి డబ్బులు వస్తున్నాయి కాబట్టి మేము మౌలిక సదుపాయాల కల్పన కానీ అదేవిధంగా హెచ్ఆర్ డిప్లాయ్మెంట్ కానీ చేస్తామని అండర్టేకింగ్ ఇవ్వడం జరిగింది. మిగతా కళాశాలకి అనుమతి నిరాకరించారు అధ్యక్ష. పులివెందులకి అడక్వేట్ అన్ని ఏ చూసినా college infrastructure adequate, availability of equipment adequate, hostel facility adequate, skill lab adequate, teaching lab adequate, అన్ని అడక్వేట్గా ఉంటే మరి ఎందుకు ఎన్ఎంసీ అనుమతి నిరాకరించిందంటే అధ్యక్ష, ఫ్యాకల్టీ అక్కడ నలభై ఏడు పాయింట్ ఐదు శాతం డెఫిషియన్సీ ఉంది అధ్యక్ష. యాభై శాతం శోభ బోధనా సిబ్బంది డెఫిషియన్సీ ఉంటే నాణ్యమైన వైద్య విద్యను అందించడం సాధ్యం కాబట్టి మీరు వెంటనే నియమించగలరా, ఈ మిగిలిన గ్యాప్స్ కూడా పూర్తి చేయగలరా, హాస్టల్ అరకొరగా నిర్మించారు వాటిని పూర్తి చేయగలరా అని ఎన్ఎంసీ అడిగింది. మేము అండర్టేకింగ్ ఇవ్వడానికి రెండు నెలల కాలంలో ఇవన్నీ పూర్తి చేయాలంటే చేయలేని పరిస్థితులు అంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్ఎంసీకి లెటర్ రాశారు అని చెప్తారు అధ్యక్ష. వాళ్ళు ఎన్ఎంసీ వాళ్ళ ఇంత యాభై శాతం ముఖ్యమంత్రిగా అప్పుడు ఉన్న వ్యక్తి ఫ్యాకల్టీ కూడా తెచ్చుకోలేని దౌర్భాగ్యకర పరిస్థితి ఆ రోజు ఉండేది అధ్యక్ష. ఇవాళ ఈ పీపీపీ మోడ్లో వెళ్ళడం వల్ల అధ్యక్ష, పీపీపీ మోడ్లో వెళ్ళడం వల్ల ప్రజలకు కానీ పేదలకు కానీ వైద్య విద్యార్థులకు కానీ వచ్చిన ఎటువంటి ఇబ్బంది లేదు అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ప్రైవేటు రంగం నుంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్సలెన్స్ కానీ